మీరు పీఎం చేయించుకున్నా ఎవరు కూడా మనం చేయాలని అందరూ కూడా వాళ్ళు రెండు అయిపోయి వాళ్ళు మీరు ముందుకెళ్ళి ఎవరు కూడా కోటి రూపాయలు ఎన్వెస్ట్మెంట్ చేయాలి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని హోం కూడా అదే మనం తిప్పాం మీరు ఎవరైనా తొలగిందో ఎల్జీ ఫార్మర్స్ ఫార్మర్స్లో కోటి రూపాయలు ఇవ్వలేదా గవర్నమెంట్ మీరు ఎందుకు ఇవ్వరండి

పోలీసులు అయితే చాలా ఒత్తిడి చేస్తున్నారు అలా ఒత్తిడి చేస్తున్నారు మేము చేసేస్తా మీరు ఏం చేయలేరు మేము ఏదైనా చేయగలరా చేసి చూడండి చూపిస్తాం మా తలకి చేయండి ఎలా చేస్తాం ಎಲ್ಲ ರೈಟ್ ಕರೆಕ್ಟ್ ಇನ್ನೇ

ಅವರು ಸೈಕಲ್ ಸೈಕಲ್ ರೆಡಿ ಅಂಚು ಕಂಡುಕಿ ಆರೋಪ ನೀವು ಅಪ್ಪ ನೀವು

బాబా మీరు కానీ ముందుకెళ్తే నెక్స్ట్ షేర్ లో ముందుకు వెళ్తున్నా లోబో లాబో నాణనా సురేష్ నాణి Terima kasih. अरे ये लेगा मानू बेटी हाँ <imitation> चाह uh. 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 ఐదురు చేశారు అవుతుంది ఇక్కడది అంబాజీపేట అంబేద్కర్ అందరికీ నమస్కారం ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి పైనటువంటి శ్రీ వర లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవం అత్యంత పవిత్రమైనటువంటి దినోత్సవం తిరుపతిలో వైకుంఠ ఏకాదశికి ఎంత విశిష్టత ఉంటుందో సింహాచలం శ్రీ వర లక్ష్మీ నరసింహస్వామి వారి చందనోత్సవానికి అంతే విశిష్టత ఉంటుంది దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అటు ఒరిస్సా కానీ లేకపోతే తెలంగాణ ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు నిజ రూప దర్శనానికి వచ్చేటువంటి పరిస్థితులు ఉండేటువంటి పవిత్రమైనటువంటి రోజు ఒకే ఒక్క రోజు దీనికి సంబంధించి ఈరోజు జరిగినటువంటి ఘటన ఏడుగురు భక్తుల్ని పట్టణ పెట్టుకున్నటువంటి విషయాన్ని దేశమంతా కూడా చూసింది కేవలం ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం ప్రభుత్వం తాలూకా చేతకానితనం ఇంతమంది భక్తులు వస్తారని చెప్పి తెలిసి చేయాల్సినటువంటి ఏర్పాట్లు ఏర్పాట్లలో కూడా అంటే చంద్రమోత్సవం అనేటువంటిది ప్రతి సంవత్సరం ఏ రోజు వస్తుంది అనేటువంటిది డిపార్ట్మెంట్కి తెలుస్తుంది ఏ రోజుకి ఏర్పాట్లు అనేటువంటి పూర్తి చేయాలనేటువంటిది అది ప్రభుత్వం తాలూకా బాధ్యత కేవలం మూడు రోజుల నాలుగు రోజుల క్రితం గోడ కట్టి దానికి కనీసం క్యూరింగ్ చేయకుండా గోడ కట్టాల్సినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో లేదా దానికి సంబంధించి టెక్నికల్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో ఏవి ఫాలో అవ్వకుండా కేవలం గోడ కట్టేయాలన్నటువంటి ఉద్దేశంతో గోడ కట్టేసి క్యూరింగ్ కూడా చేయకుండా ఈరోజు నిన్న రాత్రి సహజంగా మీ అందరికీ తెలుసు ఆనవాయితీ ప్రకారం మరి ఆ దేవుడి కృప ఏంటో తెలియదు కానీ చందనోత్సవం అంటే వర్షం అనేటువంటిది ప్రతి ప్రతి చందనోత్సవానికి ఆ దేవుడు లేలో ఏంటో తెలియదు కానీ ప్రతి సంవత్సరం చందనోత్సవం రోజున వర్షం పడుతుంటుంది ఈ ప్రాంతంలో అనేటువంటిది ఈ ప్రాంతంలో ఎవరిని అడిగినా చెప్తారు సరే గాలి వచ్చింది వానొచ్చింది ఇవన్నీ ప్రభుత్వానికి సాకుల్లా కనబడచ్చు కానీ మీరు చేసినటువంటి ప్రక్రియలో ఆ గోడకి భక్తులకు సంబంధించినటువంటి ఈ టెంట్లు వేయడానికి ట్రస్సులు వేయడానికి ఏదైతే ఏర్పాట్లు చేశారో ఆ క్యూరింగ్ అవునటువంటి గోడకు తీసుకొని వచ్చి ట్రస్లన్నీ కూడా తగిలించి దానికి మేకులు కొట్టి పూర్తిగా ఆ గోడని సపోర్ట్ కింద తీసుకొని ఏర్పాట్లన్నీ కూడా చేశారు ఒక పక్క గాలి ఒక పక్క ఇంతప్పుడే ఇలా పైలా ప్రవీణ్ అని చెప్పి ఇందులో గాయపడినటువంటి యువకుడిని విమ్స్ హాస్పిటల్లో తనని పరామర్శించి రావడం జరిగింది ప్రత్యక్ష సాక్షి ఆ అబ్బాయిని అడిగాం ఏం జరిగింది ఎలా జరిగింది ఏంటి అని అంటే క్లియర్ చెప్పాడు సార్ పెద్ద గాలి వేసింది గోడ ఫ్లెక్స్ ఊగినట్టు ఊగింది సార్ అది ఆ చీకట్లో మాకు లైటింగ్ కూడా లేదు ఆ టైంలో అది గోడో లేకపోతే ఫ్లెక్సో ఏంటో తెలియలేదు కళ్ళుమూరి తెసే లోపు మొత్తం గోడంతా కూలిపోయింది కిందన ఉండిపోయారు నాకు ఏమో ఆ కుర్రాడికి ఏమో ఆ ఐరన్ ట్రస్ ఏదైతే ఉంటుందో అది వచ్చి కాలు మీద పడిపోయి ఆ యాంకిల్ బ్రోన్ అనేటువంటిది ఫ్రాక్చర్ అయ్యింది అంటే క్యూరింగ్ ఉన్నటువంటి గోడ తీసుకుని వచ్చి ఆ గోడ ఇది కూడా మీరు చూస్తే ఇది కాంక్రీట్తో సహజంగా మీరు చూడండి మీరు ఎక్కడన్నా ఆ కొండ చర్యలు ఉన్నటువంటి ప్రాంతంలో రిటైనింగ్ వాల్ కట్టినప్పుడు కాంక్రీట్ వాల్స్ కడతారు మీరు చూడండి హనుమంతవాగ్ జంక్షన్లో కానీ లేకపోతే ఇతర ఇతర ప్రాంతాల్లో కానీ కొండవాళ్ళ ప్రాంతాలు ఎక్కడున్నా సరే కట్టాల్సినటువంటిది కాంక్రీట్ వాల్ ఇలాంటి ఫ్లైయాష్ బ్రిక్స్ తీసుకొని వచ్చి కడితే ఇది పరిస్థితి దీని క్యూరింగ్ లేదు కావాల్సినటువంటి కావలసినటువంటి కాంక్రీట్ పిల్లర్స్ లేవు క్యూరింగ్ అనేటువంటిది జరగనే జరగలేదు దానికి తీసుకొని వచ్చి ఐరన్ అన్నీ కూడా తీసుకొని వచ్చి ఏర్పాట్లకి సంబంధించినటువంటి అన్ని ఈ ఇదే గోడకి వారు కొడితే దీని నాణ్యత ఇది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మీరు కూడా పత్రికా సోదరులు కూడా ఉన్నారు ఇందులో మీరు అందరూ కూడా దగ్గరుండి చూసుంటారు ఈ పక్కన ఉన్నటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఏదైతే పెండాల్స్ ఇవన్నీ కట్టారో దీనికి సంబంధించినటువంటి సపోర్ట్ అంతా ఈ గోడ మీద పెట్టారు సహజంగా గాలి వచ్చినప్పుడు ఏమవుద్ది అటు ఇటు పెద్ద ఎత్తున పెద్ద గాలి వచ్చింది ఆ ఊగింది ఆ ఊగింది అంతా తీసుకొని వచ్చి ఆ కొండ చర్యలతో పాటు పూర్తిగా భక్తుల మీద పడిపోయి అక్కడికక్కడే ఏడుగురు మరణించారు పాప కుటుంబ సభ్యుల తాలూకా రోదను చూస్తే వాళ్ళని ఎవరు ఓదార్చేటువంటి పరిస్థితి లేదు ముప్పై ముప్పై ఏళ్ళ కురవాడు ఇరవై ఏడు ఏళ్ళ ఆయన భార్య ఆ భార్య తల్లి వాళ్ళ మేనత్త ఇద్దరు యువకులు అంబాజీపేటకు సంబంధించినటువంటి ఇద్దరు యువకులు ఒక స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయ్ వారు కేవలం భక్తుని భక్తులుగా దేవుడి దర్శనానికి వచ్చి ఆ నిజ దర్శనం చేసుకుందామని చెప్పి పాపం రాత్రి రెండు గంటలకి లైన్లో క్యూ లైన్లో మూడు వందల రూపాయల లైన్లో నిలబడి చేస్తే ప్రభుత్వం కనీసం బాధ్యత లేకుండా ఈ రకమైనటువంటి పనులు కొన్ని ఇటువంటి నిర్మాణాలు చేసినప్పుడు ఆ పక్క నుంచి లైన్ అయితే నాకు తీసుకొని వెళ్ళడానికి వీల్లేదు సపోర్టింగ్ లేదు క్యూరింగ్ అవ్వలేదు నాణ్యత లేనటువంటి గోడలు కట్టి ఆ గోడ పక్కనే మీరు తీసుకొని వచ్చి క్యూ లైన్లో పెడితే మా గోడ కూలిపోయి ఏడుగు చనిపోతే ఎవరు తీసుకొచ్చి ఇస్తారు ఆ కుటుంబానికి ఆ కుటుంబ సభ్యుల్ని తీసుకొచ్చేటువంటి అవకాశం ఎవరికన్నా ఉందా ఈరోజు ఆ కుటుంబ సభ్యుల తాలూకు రోజున ఒకే కుటుంబంలో నలుగురు అంటే ఆ తాలూకు కడుపుపోత దేవుడి దర్శనానికి వెళ్ళి తిరిగి ఆ పరలోకానికి కలిసిపోవాలంటే దీని అందరికీ ఇంకా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాటలు చూస్తుంటే అసలు ఆశ్చర్యం వేస్తూ ఉంది దీన్ని కూడా రాజకీయం చేయాలని కాంట్రాక్టర్ ఎప్పుడు కట్టారు ఏ ప్రభుత్వంలో కట్టారు కాంట్రాక్టర్ ఎవరికి ఇచ్చారు ఇదా ఈ సమయంలో రాజకీయాలు మాట్లాడడానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ప్రతి కుటుంబ చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి ఆ కుటుంబ సభ్యులు కోటి రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాల్సిందే ప్రభుత్వం నుంచి ఒక ఉద్యోగం ఇవ్వాల్సిందే అది అది మేము అడుగుం కాదు కుటుంబ సభ్యులు అడుగుతా ఉన్నారు ఏదైతే గతంలో ఏ రకంగా జరిగిందో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ అయినప్పుడు ఏ రకంగా సహకరించారు అలా చేయాలని చెప్పి వారు కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు తప్పకుండా ప్రతి కుటుంబానికి చనిపోయినటువంటి ప్రతి వ్యక్తికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాల్సిందే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాల్సిందే అనేటువంటిది కుటుంబ సభ్యులు అడుగుతూ ఉన్నారు ఘటన తెలిసిన వెంటనే పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర దిగ్భ్రాంతికులు లోనయ్యారు తక్షణమే వారందరినీ కూడా పరామర్శించాలి కుటుంబ సభ్యులకి ధైర్యం నింపాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు రెండు గంటలకు విశాఖపట్నం ఉన్నారు నేరుగా విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత నేరుగా కేజీహెచ్కి వచ్చి కుటుంబ సభ్యులందరినీ కూడా వారు పరామర్శించాలని చెప్పి వారు రాబోతా ఉన్నారు తప్పకుండా మరి ఆ కుటుంబ సభ్యులకు ఆ కుటుంబ వాళ్ళని తీసుకురాలేం కానీ అందరి తాలూకా ధైర్యం అందరి తాలూకా సానుభూతి ఆ కుటుంబ సభ్యులకు ఉంది చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి వారందరికి కూడా ఆత్మకు శాంతి కలగాలని ఆ కుటుంబ అందరికీ కూడా అందరూ ప్రజలందరూ కూడా వారికి మరో ధైర్యాన్ని నింపేటువంటి దానికి అందరం కూడా వారికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రభుత్వం ఆ కుటుంబ సభ్యుల కోరిక ఏదైతే ఉందో కోటి రూపాయలు ఎక్స్గ్రేషన్ అండ్ ఆ కుటుంబంలోని ఒకరికి ఉద్యోగం ఇవ్వాలనేటువంటి డిమాండ్ ని ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్లీ ఎందుకు కాదనుకుంటున్నారు మీరు సహజంగా కనబడుతుంది కదండి కనిపిస్తుంది కదండి ఇంకేంతకంటే గోడ కట్టి ఐదు రోజులు అయిన తర్వాత క్యూరింగ్ అవ్వకుండా ఆ గోడ మీద తీసుకొని వచ్చి సపోర్ట్ పెడితే ఎక్కడైనా అర్థం ఉందా ఎక్కడైనా ఏ టెక్నాలజీ వాడుతుందో చెప్పానండి ఏ టెక్నాలజీ వాడితే అవుతుందో పని ఒక గోడ కట్టితే ఆ గోడ కొండ చర్యలు ఉంటే ఆ కొండ చర్యలకు ఉన్నటువంటి సపోర్ట్ ఉన్నటువంటి గోడ మీద తీసుకొని వచ్చి మీరు ట్రస్సులు మేకలు కొట్టి మీరు సపోర్ట్ తీసుకుంటే మూడు రోజులు నాలుగు రోజులు అయినటువంటి గోడ సపోర్ట్ చేసేస్తుందని చెప్పి ఏదైనా టెక్నాలజీ ఉన్నదని చెప్పానండి ఇప్పుడు ఏడుగురు ప్రాణాలు పోయి ఎవరు ఇస్తారు చెప్పండి సి దిస్ ఇస్ నాట్ టైం ఫర్ పాలిటిక్స్ కానీ బాధ్యత ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటిది ఉంది తీసుకోండి యాక్షన్ తీసుకోండి మా తప్పు ఉందని చెప్పి ఒప్పుకోండి అది చేయడం మానేసి ఇంకా రాజకీయాలు మాట్లాడడం కరెక్ట్ కాదనేటువంటి మా అభిప్రాయం అలా కాదండి అక్కడ చాలా గోళ్ళు ఉన్నాయి అన్ని గోళ్ళు ఎందుకు పడిపోలేదు ప్రళయం చేస్తే ఇప్పుడు ఏదైతే చెప్తున్నావు మనం ఈ ఇన్సిడెంట్ కి సంబంధించినటువంటి వాల్ ఏదైతే ఉందో ఇది మూడు రోజులైంది కట్టి మూడు రోజులు అయినటువంటి వాళ్ళ మీద మీరు సపోర్ట్ ఎలా తీసుకుంటారు ట్రస్ట్లు ఎలా చేస్తారు సో అది క్యూ లైన్ సేఫ్టీ లేదన్నప్పుడు క్యూ లైన్ అలా పెడతారు పక్కన సో ప్లానింగ్ లేదన్నటువంటిది చెప్తాను తప్ప ఈ ప్రళయం ఆలసృష్టించారని చెప్పి చెప్పలేదు సో ఇందులో క్లారిటీ ఏంటంటే ఏదన్నా అన్వర్డ్ ఇన్సిడెంట్ ఏదన్నా అయిన అయిందని అనుకున్నటువంటిది ఊహించాలి అనుకొని ఏర్పాట్లు చేయాలి జాగ్రత్తలు తీసుకోవాలి సో అది తీసుకోకుండా చేశారనేటువంటిది మా ఆరోపణ తప్ప మాకేమి ఇదేది వాళ్ళు చేశారని ఇంకో చేశారని కాదు బాధ్యత పడాలనేటువంటిది మా తాలూకా ఆరోపణ కాదు బాధ్యతలు అడిగింది మేము ఏది చేసినా ఇది ఆ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్టెన్స్ బట్టి ఉంటుంది సో ఇందాక శోభా గారితో మాట్లాడడం ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం కన్సెంట్ ఇచ్చినటువంటి వరకు పోస్ట్ మార్టం మేము చేస్తాం సార్ కానీ కన్సెంట్ ఇచ్చినా ఏది చేసినా ముందు ఫ్యామిలీ మెంబర్స్ తాలూకా డిమాండ్ ఇది ఉంది ఆ డిమాండ్నే మేము ఎక్స్ప్రెస్ చేస్తాం సో ఏదన్నా ఫ్యామిలీ మెంబర్స్ తాలూకా వాళ్ళ యాక్సెప్టెన్స్ వాళ్ళ అంగీకారం బట్టే మా తాలూకా ఇది ఉంటుంది తప్ప మేము ఇది ఏదో పొలిటికల్గా చేయాలనేటువంటి ఆలోచన మాకైతే లేదు సార్ సార్